చేశారు. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత క్రౌడ్ని. ఇంకోటి, మనం నేర్పించిన ప్రతి శారీ మనమే దగ్గరుండి తయారు చేపిస్తాము. అందుకని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఆ, ప్రతి ఫ్యాబ్రిక్ కూడా దానికి వాడే డైయింగ్ అని అంతా మనమే చేపిస్తాం అనమాట. గుంటూరు మహిళలు మన శతమానం సిల్క్స్ని నిజంగా ఇంత అభిమానిస్తున్నారంటే నిజంగా అది మాత్రం మీ సపోర్టేనండి. Thank you so much. Pattabhipuram పక్కనే ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. చాలా ఈజీగా ఉంటుంది మీ అందరికి అర్థం అవడానికి కూడా. Thank you so much. మీ అందరికి ఐడియా ఉంది కదా, ఆఫర్ ఆఫర్స్ వచ్చేసి కాటన్ శారీస్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. హై ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి ట్వంటీ, పట్టు శారీస్ అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. అది అంతేకాదండి, మనం ఇస్తున్న ఆఫర్స్ వచ్చేసి నైన్ రూపీస్కి శారీ, నైంటీ నైన్ రూపీస్కి, మళ్ళీ నైన్ నైంటీ నైన్ రూపీస్ కూడా శారీ ఉంది. ఇంతలో పర్చేస్ చేస్తే ఆ శారీ ఫ్రీ. Thank you. ఈ ఆఫర్ అనేది మాదే స్టాక్ ఉన్నంత వరకు, దసరా ఎండింగ్ వరకు అనుకోండి.